ఈరోజు త్రిశూల్ వినాయక భక్త బృందం, నిఖిల్ వాళ్ళ మిత్ర బృందం అందరు కలిసి ఇక్కడ విగ్రహం పెట్టి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు కర్నూలులో మట్టి గణపతి పెట్టాలనేటువంటి ఆలోచన చాలామంది యువకులలో వచ్చింది. అలాగే ఈరోజు నిఖిల్ కూడా ఈరోజు ఒక మంచి పెద్ద మట్టి విగ్రహం పెట్టి ఈరోజు మంచి సందేశాన్ని కర్నూలు పట్టణ ప్రజలకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పర్యావరణాన్ని రక్షించే దాంట్లో, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ను నివారించే దాంట్లో ఈ మట్టి విగ్రహాన్ని పెట్టి మిగతా వాళ్ళందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా నిలబడడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కేసీ కెనాల్లో పంపించడం వలన, అక్కడ నిమజ్జనం చేయడం వలన మొత్తం అక్కడ నుంచి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంతా కింద పొలాలలో పోయి పొలాలన్నింటినీ కూడా కలుషితం చేసేటువంటి పరిస్థితి. ఈరోజు ఈ మట్టి విగ్రహాన్ని పెట్టి ఒక మంచి సందేశాన్ని ఇచ్చినందుకు త్రిశూల్ వినాయక భక్త బృందం వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు. పెళ్లి భోజనం పెట్టినట్టు పెట్టినారు. స్వీటు, బజ్జీలు అన్నీ ఆల్మోస్ట్ ఒక పెళ్ళిలో ఏ రకంగా భోజనం పెడతారో ఆ రకంగా ఏర్పాటు చేసి 9 రోజులు ఇక్కడ పూజా కార్యక్రమాలు, ఇక్కడ భజన కార్యక్రమాలు, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ పెట్టి ఉట్టి కార్యక్రమం పెట్టి ఒక వినూత్నమైనటువంటి పండగ వాతావరణాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు త్రిశూల్ వినాయక భక్త బృందము, నిఖిల్ వాళ్ళ మిత్ర బృందాన్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.